అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం నాతో పాటు Musheerabad Srisailam Yadav ఉన్నారు. ఈయన తెలంగాణ విద్యార్థి ఉద్యమంలో చాలా చురుకైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి. దాంతోపాటు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తిగా చెప్పాలి. మొన్న నవీన్ యాదవ్ గెలుపులో నవీన్ యాదవ్ గెలుపులో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో డే వన్ నుంచి ప్రతి గల్లీ తిరుగుతూ అన్ని డివిజన్స్ని కవర్ చేస్తూ నవీన్ యాదవ్ గెలుపులో కూడా ప్రముఖ పాత్ర పోషించారు Musheerabad Srisailam Yadav. మొత్తం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. అన్న నమస్తే, బాగున్నారా?
నమస్తే. అవును,
ఓకే, ఒకటి ఫస్ట్ మనం నవీన్ యాదవ్ గురించి మాట్లాడదాం. నవీన్ యాదవ్ కావచ్చు, వారి తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్, వారితో మీకున్న అనుబంధం ఏంటి?
వాళ్ళకు మాకు వాళ్ళకి ఒక నలభై ఏళ్ళ పైనుంచి అనుబంధం ఉంది.
Forty years. Okay
మా ఫాదర్కి ఆయనకున్న రిలేషన్, ఆ తర్వాత జనరేషన్ పరంగా నవీన్ యాదవ్ గారికి మాకున్న రిలేషన్, వెంకట్ యాదవ్కి మాకున్న relation, so family relation.
Okay అంతే. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉప ఎన్నిక వచ్చిన దగ్గర నుంచి మీరు ఈ కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఉన్నారు. ఆయన నామినేషన్ వేయకముందు నుంచి మీకు మీకు ఎలాగో రిలేషన్ ఉంది కాబట్టి కలుస్తూ ఉన్నారు. గెలుస్తాము అని ఒక పక్కా కాన్ఫిడెన్స్ ఉందా? ఆ ధీమా ఉందా? లేదంటే ఎక్కడన్నా ఇబ్బంది ఏమన్నా ఉందా అనిపించిందా?
నాకు కాన్ఫిడెంట్గా గెలుస్తారని ఒక నమ్మకం ఉండే. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలుగా చాలా స్ట్రగుల్ చేస్తూ ఎలక్షన్లు అప్పుడే పనిచేయాలి, ఆ తర్వాత లైట్ తీసుకోవాలనే ఒక ఉద్దేశం నవీన్ యాదవ్ గారికి లేకుండే.
అంటే గెలిచినా ఓడిపోయినా ఆయన పని ఆయన చేసుకుంటా పోయాడు.
గెలిచినా ఓడినా నిత్యం ప్రజాసేవకే ఆయన అంకితం అయిపోయాడు. ఎందుకంటే ఆయననే కాదు, నలభై సంవత్సరాల నుంచి ఈవెన్ వాళ్ళ ఫాదర్ కూడా, ఎందుకంటే ఆయన కూడా ఒక రాజకీయ రాజకీయ కోరిక ఉండే, బట్ ఏంటంటే కుదరలేదు. కానీ అది వాళ్ళ అబ్బాయి రూపంలో ఆయన కోరిక తీరింది. ఎందుకంటే అప్పుడు ఆయన చేసిన మంచి పనులే ఈరోజు నవీన్ యాదవ్ గారికి చాలా హెల్ప్ అయినాయి. ఎందుకంటే మేము ఆయన వెంబడి పాదయాత్ర చేసినాం. తర్వాత నేను పార్టీకి సంబంధం లేకుండా, కండువా లేకుండా కూడా నేను ఇండివిజువల్గా ప్రతి గల్లీ తిరిగిన.
ఓకే,
తిరిగిన తర్వాత కూడా అక్కడ ప్రజల నుంచి వచ్చే స్పందన నేను చూసిన. ఏంటంటే గతంలో కాంగ్
ఎప్పుడు? ఇప్పుడా, ఈ ఎన్నికలోనా, అంతకుముందా?
ఈ ఎన్నికల్లో చూసిన నేను, రీసెంట్గా నేను చెప్తున్నా.
Okay ఓకే
అయితే నవీన్ యాదవ్ కాన్ఫిడెంట్గా గెలుస్తాడు. ఎందుకంటే ముస్లిం, ఒక ఎగ్జాంపుల్ చెప్తాం, ముస్లిం ఏరియాలోకి వెళ్ళాం, రహమత్ నగర్లోకి వెళ్ళాం.
ఓకే
भाई नवीन यादव जीत जाते हैं क्योंकि सालों से उन्होंने इधर अपना पब्लिक के खिदमत में है उन्होंने, और पूरा हर गली हर गली हर घर।
నవీన్ యాదవ్ సపోర్ట్ కే లియే తయార్ హై, ఉన్న ఆరామ్సే జీత్ జాతా అని చెప్పి మాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చారు. సో మాకు కూడా అక్కడ నమ్మకం పెరిగేది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఏముండే అంటే గతంలో పీజీఆర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వేసిన రోడ్లను మేము చూసినాం, శంకుస్థాపన బోర్డులు అట్లనే ఉన్నాయి, వాళ్ళు డెవలప్ చేసింది వాళ్ళు ఇనాగ్రేషన్ చేసిన బోర్డులు పీజీఆర్ గారి పేరు పైన అట్లనే ఉన్నాయి. సో వాళ్ళు చెప్పడం ఏంటంటే పీజీఆర్ గారు వేసిన రోడ్లే ఇవి, ఆయన వేసిన డ్రైనేజ్ కనెక్షన్స్ ఇవి. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి కొత్త అభివృద్ధి కొత్తగా చేసినవి అయితే ఏం లేవు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది.
ఓకే.
సో అది కూడా కాంగ్రెస్ పార్టీ క్రెడిట్, పీజీఆర్ గారి క్రెడిట్ కూడా అది అడ్వాంటేజ్ అయింది. సో క్యాండిడేట్ పరంగా నవీన్ యాదవ్ గారు కూడా ఏంటంటే వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి, ఎందుకంటే జూబ్లీ స్థానికంగా పెరిగిన అబ్బాయి, పుట్టి పెరిగిన అబ్బాయి, మళ్ళా ప్లస్
అవును, ఎప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి ఆయన స్ట్రగుల్ అవుతా ఉన్నాడు కదా.
రెండు వేల తొమ్మిది నుంచే
ఆయన కార్పొరేటర్గా చేసినా ఓడిపోతా ఉన్నాడు, ఎమ్మెల్యేగా పోటీ చేసినా
రెండు సార్లు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి రెండు సార్లు కార్పొరేటర్గా కంటెస్ట్ చేసిండు. అయినా కూడా పట్టు వదలలేదు, సేవ ఆపలేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజలకు అన్ని రకాల ప్రజలకు కూడా అందుబాటులో ఉంటారు.
అంటే వీళ్ళు నాకు వీళ్ళు నాకు ఓటేయలేదు, నాకు గెలిపియలేదు అని చెప్పి ఎప్పుడు అసంతృప్తికి గురి కావాల.
లేదు లేదు లేదు, నా నుంచి ఇంకా ఏదో మిస్టేక్ అయిందేమో, నా నుంచి నేను ఇంకా ప్రజాసేవలో నా నుంచి ఏదో చిన్న తక్కువ అయిపోయిందేమో, ఏదైనా తప్పు జరిగిందేమో, నేను దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటా, కరెక్షన్ చేసుకుంటా అని ఒక సేవా భావంతో అయినా ముందుకెళ్ళాడు.
ఓకే.
సో ఆయన పడ్డ కష్టానికి తగ్గ ఫలితం అయితే దక్కింది. దానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా చాలా సహకరించింది, ప్లస్ వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న మంచి పేరు కూడా చాలా సహకరించింది.
అంటే ఆయనకి టికెట్ రావడంలో ఎవరు కృషి ఉందంటారు మెయిన్గా? అంటే నవీన్ యాదవ్ చాలాసార్లు పోటీ చేసినా ఓడిపోయిండు. ఈసారి ఈ ఉప ఎన్నిక సందర్భంగా నవీన్ యాదవ్కి ఇస్తేనే గెలుస్తామని చెప్పి ఆ కాన్ఫిడెన్స్ ఎట్లా వచ్చింది పార్టీకి?
ఎట్లా అంటే పార్టీ సర్వే చేసింది ఫస్ట్, అధిష్టానం సర్వే చేసింది, అంత ఈజీగా టికెట్ అయితే ఎవరికి ఇయ్యదు.
ఓకే
సో ఏ కాన్స్టిట్యున్సీ నుంచి అయినా ఇద్దరు ముగ్గురు పేర్లు అయితే కంపల్సరీ వెళ్తాయి అధిష్టానానికి. సో చూసుకున్నారు కంపల్సరీ ఇక్కడ ఎవరి పేరు ఉందని సర్వే చేసిన తర్వాత అలా Naveen Yadav is the right person అని చెప్పి కాంగ్రెస్ పార్టీ గుర్తించింది. ఎందుకంటే ఎలక్షన్ల వేడిలా చేసేది వేరే, ఎలక్షన్ తర్వాత కొందరు నాయకులు ఏం చేస్తారంటే కార్యకర్తలకు కానీ అక్కడున్న లోకల్ ఓటర్స్ కానీ అందుబాటులో లేకుండా పోతారు. కానీ ఇక్కడ ఆ ఛాన్స్ లేదు.
ఓకే
ఎందుకంటే నేను రాజకీయ పరంగా కాకుండా నేను చాలా సందర్భాలు వెళ్తే కూడా ఎప్పుడు చూడు జనం జనం జనం, అక్కడ ఈ పని ఆ పని అని చెప్పి రకరకాల పనుల మీద అక్కడ ఎమ్మెల్యే రూలింగ్ పార్టీలో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు కూడా ఆయనతో చేయని పని ఆయన ఆయన చేయలేని పని కూడా వీళ్ళు చేసారు. సమస్యలు గుర్తించిన నాయకుడు కావాలి. పది సంవత్సరాలు పదిహేను దాదాపు మూడు సార్లు ఎన్నికైనటువంటి మాగంటి గోపీనాథ్ గారు మరి రెండు సార్లు అధికారంలో ఉండే పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయన రెండుసార్లు ఎన్నికయిండు కూడా. సో అయినా కూడా అక్కడ సమస్యలు ఎట్లా ఉన్నా అట్లే ఉన్నాయి. ఎందుకంటే రూలింగ్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఉండి కూడా నిధులు సేకరించుకొని నిధులు రప్పించుకొని తలుచుకుంటే అయినా ఎన్నో రకాలుగా మార్చవచ్చు.
ఓకే
కానీ అట్లాంటివి ఏమైతే మార్పు కనబడలేదు. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్, నేను రోడ్లు చూసినా ఆ శంకుస్థాపన బోర్డులు, వాళ్ళు చేసిన డెవలప్మెంట్ బోర్డులు అవే నేను కనబడే తప్ప కొత్తగా నాకు ఎక్కడ అభివృద్ధి వాస్తవాన్ని కూడా కనబడలేదు.
అవును.
సో ప్రజల నుంచి అసంతృప్తి చాలా ఉండే. సో వాళ్ళు కూడా ఏంటంటే లేదు మాకు కూడా మార్పు కావాలి, ఎందుకంటే ఇక్కడ కష్టపడ్డాడు నవీన్ యాదవ్, చాలా కష్టపడ్డాడు, వాళ్ళ కుటుంబం మొదటి నుంచి మా మాతో మంచి అనుబంధం ఉంది అని చెప్పి ప్రతి ఒక్క గడప గడప కూడా వాళ్ళకు ఉన్నటువంటి అనుబంధాన్ని తెలియజేస్తూ నవీన్ యాదవ్ని ఎన్నుకోవడం జరిగింది.
ఇది ఏ అంటే నవీన్ యాదవ్ గెలుపుగా చూడాలా, కాంగ్రెస్ పార్టీ గెలుపుగా చూడాలా?
ఇది ఎట్లా అంటే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లయితాయి.
<laughs> అంతేనా?
తప్పకుండా ఇది కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంది, రేవంత్ రెడ్డి గారి సహకారం ఉంది, అట్లనే నవీన్ యాదవ్ గారి కుటుంబాన్ని కూడా ఉన్నటువంటి ఒక అభిమానం గెలుపులో చాలా పనిచేసింది.
ఓకే. ఇంకోటన్నా, మీరు విద్యార్థి ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో చాలా చురుకైన పాత్ర ఉంది. విద్యార్థి ఉద్యమాలు నడిపించడంలో చాలా క్యూరలు పోషించారు. ఉస్మానియా యూనివర్సిటీలో కావచ్చు, తర్వాత బయట ఎన్నో ఆందోళనలు, ధర్నాలు అన్నీ చేశారు. అలాంటి ఉద్యమం నుంచి తెలంగాణ వచ్చిన తర్వాత ఎందుకు మీరు డైవర్ట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది?
ఇప్పుడు కేటీఆర్ గారు ప్రత్యక్ష రాజకీయాల టూ థౌజండ్ సిక్స్ నుంచి ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాడు. సో అప్పుడు ఆయనకి ఇక్కడ లోకల్గా స్టూడెంట్ వింగ్ అనేది చాలా పనిచేసింది. ఆయన ఆయన కెరియర్కి ఒక రకంగా చెప్పాలంటే ఆయన కెరియర్కి స్టూడెంట్ వింగ్ అనేది చాలా పనిచేసింది తెలంగాణ ఉద్యమంలో. సో అది ప్రతి సందర్భంలో ఆయన చేసే ప్రతి అడుగు వెనకాల స్టూడెంట్ వింగ్ ఉన్నది, టీఆర్ఎస్వి. సో ఆ టైంలో మమ్మల్ని వాడుకున్నాడు, విద్యార్థి విద్యార్థి వింగ్ని చాలా వాడుకున్నాడు. ఆ తెలంగాణ వరకు వాడుకున్నాడు. ప్రతి సందర్భంలో ఈరోజు ఇక్కడ ధర్నా ఉందంటే అక్కడ విద్యార్థులు రావాలి, ఇక్కడ ఈ చౌరస్తలో
అంటే తెలంగాణ వచ్చేసింది కాబట్టి వీళ్ళతో మనకేంటిలే పని
అని చెప్పి ఏం చేశారంటే ఈ కేసీఆర్ కుటుంబం ఏం చేసిందంటే తెలివిగా ఈ వింగ్స్ అన్ని కట్ చేసింది ఫస్ట్.
ఓకే,
ఆ రెక్కల్ని వాడుకుంది, ఆ పార్టీ ఎగరడానికి పనికొచ్చిన ఆ రెక్కల్ని వాళ్ళే స్వతహాగా కట్ చేశారు. ఉద్యమంలో పనికొచ్చిన ఆ వింగ్స్ అన్నీ కూడా వాళ్ళు కట్ చేయడం జరిగింది. సో ఎందుకంటే నా అది ఒక రకంగా ఉద్యమకారులను తొక్కేయడమే వాళ్ళ ఉద్దేశం. మీకు చిన్న ఉదాహరణ చెప్తా.
చెప్పండి.
తెలంగాణ ఉద్యమానికి కీలకంగా పనిచేసినటువంటి ధర్నా చౌక్ ఎంత కీలకంగా పనిచేసింది. ధర్నా చౌక్ లేకుంటే ప్రజల గొంతు, ఉద్యమకారుల గొంతు ఏ వేదికగా వాళ్ళు చూపిస్తుండే?
ఆ ఉద్యమాలు చేసే కదా తెలంగాణ వచ్చింది.
అటువంటి ధర్నా చౌక్ని వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ధర్నా చౌకే మాకొద్దు అని చెప్పి దానికంటే ఒక సపరేట్ ధర్నాలు చేయించారు ప్రజలతోటి. అప్పుడు నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, మాకే స్థానిక ఎమ్మెల్యే వచ్చి ధర్నా చౌక్ని మనం వ్యతిరేకించాలని చెప్తే నా మనసు ఒప్పుకోలేదు. నేను ఆ ప్రోగ్రాంలో లేను, నేను రానని చెప్పిన. ఎందుకంటే అటు ఆ ధర్నా చౌకే మాకు వేదిక ఇది, ఆ ధర్నా చౌకే తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది, ఆ ధర్నా చౌకే ప్రాణం పోసింది. అటువంటి ధర్నా చౌక్ని వాళ్ళు గొంతు నులివి చంపేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. సో ఆ టైంలో కూడా కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకించింది.
అవును.
అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండే. సో అప్పుడు వ్యతిరేకించి కోర్టుకు వెళ్తే కూడా న్యాయస్థానం తీర్పు ఉద్యమ ఈ ఉద్యమకారులకు ఇది ఒక వేదిక అయింది కాబట్టి, ఇటువంటి ధర్నా చౌక్ ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా వినిపించే గొంతుక కాబట్టి ధర్నా చౌక్ తీసేయడం జరగదు అని చెప్పి తీర్పిచ్చింది. సో నేను దాంట్లో నేను చాలా సంతోషంగా ఫీల్ అయినా. అంటే ఇక్కడ వాళ్ళ ఉద్దేశం తెలుస్తుంది, తెలంగాణ ఉద్యమానికి పనికొచ్చిన మనిషి వాళ్ళకి అవసరం ఉండొద్దు, ఆ వేదిక కూడా వాళ్ళకి అవసరం ఉండొద్దు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు వ్యవహరించారు.
ఓకే, అక్కడ బీఆర్ఎస్ పార్టీకి మీరు ముందుగా వ్యతిరేక అక్కడ అక్కడ స్టార్ట్ అయింది మీకు. అంతేనా?
సో నాకు అక్కడ అర్థమైపోయింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులని ఇప్పుడు ఎమ్మెల్యేలు వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత వ్యతిరేకించిన వాళ్ళని ఎమ్మెల్యేగా వాళ్ళని ఎన్నుకొని ఎమ్మెల్యేగా వాళ్ళకి అవకాశం ఇచ్చి మరి స్థానికంగా నియోజకవర్గంలో ఉద్యమకారులు ఏమైపోతారు అని చెప్పి ఆ కుటుంబం ఎప్పుడు ఆలోచించలేదు. సో మాకు ఆంధ్ర నాయకులతోటి ఉన్న అవమానం కంటే ఈ వ్యతిరేకదారులు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత పడ్డ అవమానం చాలా బాధాకరమైంది. వాళ్ళు మాకు అన్ని విధాలుగా అవమానిస్తే కూడా మేము తట్టుకొని మరి మా బాధ మేము ఎవరు చెప్పుకోవాలి? అప్పుడు మీ రాజకీయం కోసము తెలంగాణ రాష్ట్ర సాధన పేరు మీద వాడుకున్న మమ్మల్ని అప్పుడు మీరు మాకు ఇచ్చిన రెస్పాన్స్ ఎక్కడ పోయింది? ఇప్పుడు ఈ వ్యతిరేకించిన నాయకుల ద్వారా మేము పడ్డ అవమానాన్ని మీకు చెప్పుకుందామంటే మీరు అపాయింట్మెంట్ ఇయ్యరు. మరి మేము ఎక్కడికి పోవాలి, ఎవరికి చెప్పుకోవాలి? నేను చాలా బాధపడ్డాం. కొందరు ఇది జాలరానైనా మాకు ఇటువంటి రాజకీయాలు వద్దని చెప్పి కొందరు ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు, కొందరు వాళ్ళకి భయపడి వాళ్ళకి వాళ్ళకి లొంగిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ నేను ఆ రెండు కాకుండా నేను తిరగబడ్డాను. మీకు చిన్న ఉదాహరణ, మా స్థానికంగానే మా నాయ మా నియోజకవర్గం ఎమ్మెల్యే ముఠా గోపాల్,
Musheerabad ఎమ్మెల్యే.
ముషీరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే ముఠా గోపాల్ తోటి మాకు ఎన్నో రకాలుగా అవమానాలు జరిగినాయి, చాలా రకాలుగా అవమానాలు జరిగినాయి. మాకు ఉద్యమ టైంలో ఏం చెప్పిండు, విద్యార్థి నాయకులకు నలుగురికి కార్పొరేటర్ అవకాశం ఇస్తా అని చెప్పి అందులో ఫస్ట్ మా పేరు అనౌన్స్ చేయడం జరిగింది ఒకప్పుడు. నేను అప్పుడు సిటీ ప్రెసిడెంట్ అడిగినా ఇయ్యలేదు. ఎమ్మెల్సీగా నాకు ఇస్తే నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా, నేను ట్రిపుల్ గ్రాడ్యుయేట్ అని చెప్పిన, నాకు అవకాశం ఇవ్వలేదు. లేదా కార్పొరేటర్ల అవకాశం వస్తే దానిపైన మీకు ఏదైనా ఉన్నత స్థానం కల్పిస్తామని చెప్పి కేటీఆర్ టీఆర్ఎస్ భవన్లో మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందులో ఫస్ట్ పేరు నాదే ఉండే. మీకు ఇంకొక విషయం ఏం చెప్తా అంటే, రెండు వేల పద్నాలుగులో అప్పుడే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత మేము సిటీని ముస్తాబ్ చేసిందంటే ఫస్ట్ విద్యార్థి నాయకులే. ఇదే పద్మారావు గారు సాక్ష్యం, ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేసినాం, సిటీ ముస్తాబ్ చేసినాం, జెండాలు కట్టినాం, వానలు ఎండలను చూడకుండా మేము పనిచేసినాం. రాత్రి ఒంటి గంటకు పిలిచినా ఎవరైనా వచ్చే కార్యకర్తలు ఉన్నారా ఈ రోజులలో? మరి మాకు రాత్రి పన్నెండు ఒంటి గంటకు పిలిస్తే మేము ఆ రాత్రి కూడా పోయి పనిచేసినాం. డబ్బులు ఇచ్చినా ఈరోజు రారు కదండి ఎవరు. మరి మేము ఏ ఏ ఉత్సాహంతో మేము వచ్చినాం, ఏ మక్సద్తో మేము వచ్చినాం, అది ఎవరు గుర్తించాలి? మేము మా పనులు వదులుకోలేదా, మా చదువులు వదులుకోలేదా, మా జీవితాల్ని బలిపెట్టినాం కదా.
ఆ టైంలో.
బీఆర్ఎస్ పార్టీ మారలేదా ఇంకా? ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా అదే పంతా వ్యవహరిస్తుందంటారా వాళ్ళ ఆలోచన విధానం?
వాళ్ళది ఎట్లుందంటే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఉద్యమకారులు కనబడరు. అదే పార్టీ మళ్ళా రేపు ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు తెలంగాణ ఉద్యమంతో పుట్టిన పార్టీ, తెలంగాణ ఉద్యమంతో మేము పుట్టిన పార్టీ అని చెప్పి ఇలా వాళ్ళు చెప్పుకొని తిరుగుతున్నారు. మరి ఆ రోజు ఏమన్నారు, టీఆర్ఎస్ భవన్లో ఉద్యమకారుల గతి ఏంటంటే ఇంకా ఏం ఉద్యమమే, ఉద్యమం బంద్ చేసేది, ఆ పేరే తీయద్దని చెప్పి కొందరు నాయకులు అన్నారు. ఆ రోజు మేము చాలా అవమానపడ్డాం. మరి ఎవరు కూడా మాట్లాడలేదు ఆ రోజు.
ఓకే.
ఇట్లాంటి అవమానాలు చాలా జరిగినాయి. ఎక్కడ వాడుకోలేదు, ప్రతి చోట వాడలేదు మమ్మల్ని, ప్రతి చోట వాడారు
అంటే అధికారం వచ్చిన తర్వాత అహంకారం పెరిగిపోయిందంటారు.
చాలా. మీకు ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తా. మినిస్టర్లు బయట నిలబడ్డారు, ఎమ్మెల్యేలు బయట నిలబడ్డారు. వాళ్ళు కేటీఆర్ అపాయింట్మెంట్ కోసం ఈరోజు ఒక చిన్న నాయకునికి ఏదో జరిగిందని చెప్తే ఆయన పరామర్శించనీకి వస్తున్న కేటీఆర్ అటువంటి ఇలా వస్తున్నాడు అంటే ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ క్రెడిట్ అనే నేను చెప్తా. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ నుంచి పడుతున్న దెబ్బలను తట్టుకోలేక ఈరోజు మంచితనంగా ఎట్లా నటిస్తున్నట్టే గ్రౌండ్ టు అర్త్ నేను అని చెప్పి ఒక చిన్న కార్యకర్తకి ఇబ్బంది అయితే వచ్చి పరామర్శించే స్థాయికైనా వచ్చి మాట్లాడుతున్నాడు. మరి ఇది మా సమస్య అని చెప్పి మేము మినిస్టర్లు వచ్చినా సరే, ఎమ్మెల్యేలు వచ్చినా సరే లోపల కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఫోన్లు చూసుకుంటా కూర్చున్న సందర్భాలు మేము కళ్ళారా చూసినాం. నేనే సాక్ష్యం దానికి.
ఇప్పుడు ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి గల్లీ గల్లీలో ఆటో ఎక్కి తిరుగుతున్నాడు కదా కేటీఆర్.
అదే అంటున్నా, అప్పుడు నా గర్వం అదంతా నటన. ఆయన ఒరిజినాలిటీ ఏంది, ఇదే ఆయన ఒరిజినాలిటీ. బయట మినిస్టర్లు ఎమ్మెల్యేలు ప్రజా సమస్యలపైన మాట్లాడడానికి వస్తే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకపోగా ఖాళీ జస్ట్ కాలు మీద కాలు వేసుకొని ఫోన్ ఆపరేట్ చేసుకుంటూ కూర్చున్నాడు. Let them wait, let them wait, let them wait, wait చేయనండి వాళ్ళు, వెయిట్ చేయనండి. ఇది ఆయన వ్యవహారం ఆ టైంలో.
ఇప్పుడు ఇప్పుడు బయట కనిపించేదంతా అంత యాక్టింగ్ అంటారా?
అవునండి, hundred percent hundred percent acting. నేను అప్పుడు లోపల ఉన్నా, ఆయన రూమ్లో నేను నించున్నా ఆయన కోసం. ఇప్పుడు ఈ ముఠా గోపాల్ గారి గురించి నేను చెప్పుదాం, మా సమస్యలు ఇట్లా ఉన్నాయి, ముషీరాబాద్ నియోజకవర్గంలో ఉద్యమకారం ఇట్లా అవమాన పాలు అవుతున్నాము, మా ఈ సమస్యలు చెప్పుదాం ఆయన మీద అని చెప్తే మాకు ఒక్క నిమిషం టైం ఇవ్వకుండా ముఠా గోపాలు ఇంకా వాళ్ళ అబ్బాయి ఏం చేసిరంటే, శ్రీశైలం యాదవ్ అనే ఉద్యమకారుడు అక్కడికి వస్తాడు, కేటీఆర్కి మాకు వ్యతిరేకంగా చెప్పే ఛాన్స్ ఇవ్వకుండా మీరు పంపించేయండి అని చెప్పి అక్కడ నుంచి సిగ్నల్ రాగానే ఒక్క నిమిషం కూడా మాకు టైం ఇవ్వకుండా మమ్మల్ని పంపించేసి కలవలేదు.
అసలు కలవలా.
అసలు ఏంది సమస్య అని కూడా వెళ్ళే మేము చాలా బాధపడ్డాం. మరి ఇదే విద్యార్థి నాయకుడు హైదరాబాద్ సిర్ఫ్ హమారా అనే ప్రోగ్రామ్ని నేను దున్నపోతుని తీసుకొచ్చి అసెంబ్లీ ముంగట దున్నపోతు అసెంబ్లీ డోర్ గేట్కి కట్టేసిన నేను. ఎందుకంటే మాకు తెలంగాణ హైదరాబాద్తో కూడిన తెలంగాణ కావాలి, తల లేని ఉండం మాకొద్దు, తలతోటే కావాలి అని మేము హైదరాబాద్ సిర్ఫ్ హమారా అనే ప్రోగ్రాము నా ఆధ్వర్యంలో ఇదే బాబా ఫసీయుద్దీన్ సాక్ష్యం, బాల్కా సుమన్ సాక్ష్యం, కోదండరామ్ గారు సాక్ష్యం, స్వామి గౌడ్ గారు సాక్ష్యం, ఇదే కేటీఆర్ కూడా వచ్చింది ఆ టైంలో, జీవన్ రెడ్డి గారు వచ్చారు నిజామాబాద్కి వెళ్ళి. ఆ రోజు అసెంబ్లీని ముట్టడించినాం మేము, జూబ్లీ హాల్ని ముట్టడించినాం మేము.
అప్పుడు కావాల్సిన శ్రీశైలం యాదవ్, అప్పుడు మమ్మల్ని అభినందించిన కేటీఆర్ మరి మా సమస్యను మా సమస్యను చెప్పుదామని వస్తే ఒక్క నిమిషం టైం ఇవ్వలేదు. మేమేమనుకోవాలి? ఇక్కడ నుంచి మా ఎమ్మెల్యే నుంచి అక్కడ కాల్ పోవడం, వాళ్ళ అబ్బాయి నుంచి అక్కడ కాల్ పోవడం, ఆయన టీం మమ్మల్ని ఆపేయడం, ఇంతకంటే పెద్ద అవమానం ఏం జరగాలి మాకు? అక్కడి నుంచి మాకు రెస్పాన్స్ ఉంటే మీరు ఎట్లా చేస్తారు గోపాలన్న, ఇది ఇది పద్ధతి కాదు, మా ఉద్యమకాలను మీరు గుర్తించాలి కదా, వాళ్ళు లేని తెలంగాణ ఉద్యమం వేడి, తెలంగాణ రాష్ట్రం ఎక్కడి నుంచి వచ్చింది, వాళ్ళు లేని మేము ఎక్కడున్నాం అని వాళ్ళు ఒక్క మాట అనుంటే ఇవాళ ఈ స్థాయికి దిగజారేది కాదు పార్టీ.
ఓకే, ఇప్పుడు వాళ్ళు కొంత తప్పుని తెలుసుకుని మనం ఉద్యమకారులందరినీ దూరం పెట్టడం వల్ల మనకి ఈ పరిస్థితి వచ్చింది, ఈ గతి పట్టిందని చెప్పి వాళ్ళు అర్థం చేసుకుని మీలాంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ చేరదీసే ప్రయత్నం చేస్తే మీరు బీఆర్ఎస్లోకి వెళ్ళే అవకాశం ఉందా?
లేదండి,
అయిపోయిందా? క్లోజా?
లేదు, క్లోజ్. ఎందుకంటే ఇవాళ పన్నెండు వందల మంది తెలంగాణ ఉద్యమకారులు అమరులైనప్పుడు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించిన దాఖలు లేవు. తెలంగాణ ఉద్యమాల్లో పనిచేసినటువంటి ప్రతి ఎం ఎంప్లాయీలు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు చాలా రకాల ఇబ్బంది పడ్డారు, మరి వాళ్ళని పరామర్శించిన దాఖలు లేవు. ఇవాళ మళ్ళీ మీ అవసరం కోసం మీ పార్టీ మునుగుతుంది అనే ఒక మీ అవకాశం కోసం ఈరోజు మళ్ళీ వాళ్ళ దగ్గరకు వస్తారంటే అది నిజమైన ప్రేమ అని ఎట్లా అనుకుంటాం చెప్పండి?
స్వార్థమే.
స్వార్థమే కదా, హండ్రెడ్ పర్సెంట్ స్వార్థమే కదా. ఇవాళ ఎవరున్నారు తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారా? మీరు ఏళ్లతో లెక్క పెట్టండి, ఎంతమంది మంత్రులు ఉన్నారు, ఎంతమంది అధికారులు ఉన్నారు, ఇలా వాళ్ళ కుటుంబంలో ఎంతమంది పదవులు వచ్చినాయి, మరి వాళ్ళు ఎవరు ఉద్యమంలో యాక్టివ్గా పాల్గొన్నారా? అది మీరు ఒక్కసారి ఆలోచించండి. సంతోష్రావు ఎవరని చెప్పండి, ఆయన పరిస్థితి ఏంది? బీఆర్ఎస్ పార్టీ అధికారం రాకముందు ఆయన పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆయన హోదా ఏంది? ఆయన ఏమైనా పాత్ర ఉందా తెలంగాణ ఉద్యమంలో? ఎక్కడ పోయింది శ్రీ శ్రీకాంతాచారి గారి కుటుంబం ఎక్కడ పోయింది? ఇలా ఓడిపోయిన వాళ్ళకే ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధనని వ్యతిరేకించిన వాళ్ళకి వాళ్ళు ఎమ్మెల్యే ఓడిపోతే కూడా వాళ్ళకి నామినేటెడ్ పదవి, ఒక్కొక్క ఇంట్లో ఇద్దరికి ముగ్గురికి పదవులు ఇచ్చిన చరిత్ర ఇలా బీఆర్ఎస్ పార్టీది. మరి ప్రాణత్యాగం చేసిన కుటుంబానికి ఎంతమందికి పదవులు ఇచ్చారు వీళ్ళు?
ఓకే,
ఎంతమందికి పదవులు ఇచ్చారు? మాకు చిన్న శ్రీశైలం యాదవ్ గారు తెలంగాణ ఉద్యమకారులను కూడా ఆయన హక్కున చేర్చుకున్నాడు. స్థానికంగా కూడా చాలామందిని హక్కున చేర్చుకున్నాడు. దానికి చిన్న ఉదాహరణ చెప్తా. ఇలా మాగంటి గోపీనాథ్ గారు ఇప్పుడు ప్రస్తుతం అయితే లేరు, కానీ తెలంగాణ ఉద్యమకారులని నియోజకవర్గ స్థాయిలో ఆయన తొక్కుతుంటే చాలామంది ఆ అవమానం తట్టుకోలేక ఆయన చాలామందిని హక్కున చేర్చుకున్నాడు. అది మేము కళ్ళారా చూసినాం. నాకు ఆయన బంధువు అనే మాట పక్క పెడితే అక్కడ కూడా ఆయన అభిమానించిన, ఎందుకంటే అవమానం ఏందో మాకు తెలుసు.
ఓకే
ఇట్లా కొందరు నాయకులు ఉన్నారు, మైనంపల్లి హనుమంతరావు గారు ఉన్నారు. ఒక తెలంగాణ ఉద్యమం ఆయన ఏమన్నాడు అంటే, నేను తెలంగాణ ఉద్యమంలో లేకపోయినా తెలంగాణ ఉద్యమకారుల బాధ ఏందో నాకు తెలుసు, ఇది తప్పు రామ్, ఇది తప్పు అని చెప్పి కేటీఆర్ గారిని ఆ టైంలో మాకు చెప్పిండు. ఆయన గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు ఉన్నప్పుడు తొంభై తొమ్మిది కార్పొరేటర్లు గెలిపించిన ఘనత మైనంపల్లి హనుమంతరావు గారికే దక్కుతుంది. సో అప్పుడు మేము ఆయన ఎంబడి ఉండి పనిచేసినాం. మేము ఎందుకు పనిచేసినాం? మరి ఆయన టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తే కదా, ఆయన కూడా మేము ఆయన ఎందుకు పనిచేసినామంటే కొందరు తెలంగాణ ఉద్యమకారులకి ఆర్థికంగా ఆదుకున్నాడు ఆయన. ఆయన ఆర్థికంగా ఆదుకున్నాడు, పదవులు ఇవ్వాలి, ఉద్యమకారులను అవమానపరచొద్దు అని చెప్పి కేటీఆర్ను కూడా ఆయన చాలాసార్లు మందలించాడు. రామ్ ఇది తప్పు, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో మీకు తెలుస్తలేదు, నేను తిరిగిన ప్రత్యక్షంగా నాకు తెలుసు. ఆయన గ్రౌండ్ లెవెల్లో తిరిగిన మనిషి ఏం కాదు. ఇలా ఇంటింటికి పోతున్నాడు, చిన్న దెబ్బ అయితే వచ్చి తలిగిన ఆయన రాజకీయం చేస్తున్నాడు, కానీ వాస్తవానికి ఆయన నేచర్ అది కాదు.
ఇంకొకటి, ఇప్పుడు మీరు బీఆర్ బీఆర్ఎస్లో ఏం జరుగుతుందో మీకు అర్థమైపోయింది. ఉద్యమకారుల్ని వాళ్ళు అసలు ఏమాత్రం పట్టించుకోలేదు కాబట్టి పరిస్థితి మీకు అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారుల్ని మరి గుర్తిస్తుందా? మీలాంటి మీలాంటి వాళ్ళకి వీళ్ళు ఎంత కష్టపడ్డారు, వీళ్ళకి అవకాశాలు కల్పించాలి అలా ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉందా? రేవంత్ రెడ్డి గారికి ఉందా?
తప్పకుండా.
ఎట్లా అనిపించింది మీకు?
ఎట్లా అంటే నేను మాకు లోకల్ ఎమ్మెల్యేతో మాకు వైరం అయినప్పుడు, గొడవ అయినప్పుడు కాంగ్రెస్ పార్టీయే మమ్మల్ని పిలిచి మీకు తగిన గుర్తింపు ఇస్తాం, బీఆర్ఎస్ పార్టీలో మీకు పొందలేని గౌరవం మీకు మేము ఇస్తామని చెప్పి పార్టీ నుంచే మాకు పిలుపు వచ్చింది.
పార్టీ నుంచే?
పార్టీ నుంచే పిలుపు వచ్చింది
అంటే ఎవరు ఎవరు చెప్పారు మీకు? ఎవరు హామీ ఇచ్చారు?
మాకు? రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. అప్పుడు ఆయన పీసీసీ ఉండే కదా, సో ఆయన సందేశం పంపుతానే మేము గాంధీ భవన్కి వెళ్ళి జాయిన్ కావడం జరిగింది అంజన్ కుమార్ గారి ద్వారా, అంజన్ కుమార్ యాదవ్ గారి ద్వారా.
ఓకే ఓకే ఇప్పుడు స్టేట్ వైడ్గా ఏంటి కాంగ్రెస్ పార్టీ ఏమనిపిస్తుంది? మీరు మీరు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే వ్యక్తిగా కాకుండా ఓవరాల్గా జనాల అభిప్రాయం ఎట్లా ఉందనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు కొంచెం వ్యతిరేకత ఉన్న మాట వాస్తవం.
ఎట్లా, ఏ విషయంలో?
ఇప్పుడు హామీలు ఇచ్చిన పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలకి కొన్ని నెరవేర్చలేదు అని చెప్పి దాదాపు సెవెంటీ పర్సెంట్ హామీలు ఫుల్ఫిల్ చేసింది. ఏదైతే రెండు మూడు పథకాలు కొన్ని పెద్ద ఏవైతున్నాయో దానికి బడ్జెట్ సరిగా సరిపోకపోవడం వల్ల ఇవ్వడంలో కొంచెం ఆలస్యం జరుగుతుంది. బట్ తప్పకుండా భవిష్యత్తులో ఆ ఇచ్చిన హామీలు కూడా పూర్తి చేసే ప్రయత్నంలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచిస్తూ ఉంది.
ఓకే, ఇంకా టైం ఉంది కాబట్టి హామీలన్నీ
సో ఆ నమ్మకం ఉన్నది. దీన్ని కూడా ఈ హామీలు లేట్ కావడానికి కారణం కూడా కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబమే కదా.
ఎట్లా?
ఇప్పుడు మన నెత్తిల లక్షన్నర ప్రతి ఒక్క తెలంగాణ ఓటర్ నెత్తి మీద లక్షన్నర పెట్టిందండి. ఆ అప్పు తీర్చాల్సిన బా బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద, ఆ భారం అంతా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద పడ్డది. ఎందుకంటే రూలింగ్లో ఉంది కాబట్టి ఈరోజు
అదే అంటే సామాన్య జనాలు అవేమి చూడరు కదా,
చూడరు. కాకపోతే
వాళ్ళకి అవసరం కూడా లేదు. అయిన హామీలు ఇచ్చిండు, అమలు చేశాడు లేదా, ఫైనల్ అదే.
తప్పకుండా అమలు చేస్తాడు. కానీ అక్కడ ఉన్న వాస్తవాలు కూడా కొంచెం గుర్తించి కొంచెం ఓపిక పడితే తప్పకుండా ఇచ్చిన హామీలు కంపల్సరీ నెరవేరుస్తారు భవిష్యత్తు తప్పకుండా తప్పకుండా.
ఓకే, మళ్ళీ పాజిటివ్ మోడ్లోకి తీసుకొస్తాడంటారు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికనే ఒక చిన్న ఉదాహరణ. ఎందుకంటే మేము చూసినాం, కొంచెం కష్టపడాల్సి వచ్చింది అక్కడక్కడక్కడక్కడ
అంటే ఈ ఉప ఎన్నికని టోటల్ స్టేట్ వైడ్గా మనం అనాలిసిస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉందా? ఇక్కడ ప్రత్యేక పరిస్థితి కదా.
ఉంది తప్పకుండా. ఎందుకంటున్నా అంటే ఇక్కడ అన్ని రకాల అన్ని జిల్లాలకు సంబంధించిన ప్రజలు ఉన్నారు.
వాళ్ళకు కూడా తెలుసు ఇక్కడ వాస్తవాలు ఏం జరుగుతున్నాయి. ఈరోజు ఇక్కడ గెలుపుని మేము అదొక అవకాశంగా తీసుకుంటున్నాం. అంటే ఇప్పుడు కూడా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారు. ఇన్న కొంచెం నొప్పి కలిగింది, ప్రజలకు కొంచెం నొప్పి కలిగింది, అయినా కూడా ఓర్చుకొని మాకు ఈ ఒక అవకాశం ఇచ్చారు. దీని ఈ అవకాశాన్ని మేము కాపాడుకుంటాం కానీ పొడగొట్టుకోలేము అని చెప్పి ఈరోజు పార్టీ కూడా ఆలోచిస్తాం.
సో కాంగ్రెస్ పార్టీ వైపు కొంచెం ప్రజలు పాజిటివ్గానే ఉన్నారు. సో డెఫినెట్గా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని
తప్పకుండా ఈ పాజిటివ్నే బలపరుస్తూ తప్పకుండా ఇచ్చిన హామీలను పూర్తి చేసే విధంగానే ఈరోజు పార్టీ ఆలోచిస్తూ ఉంది, ఆ ప్రయత్నం చేస్తూ ఉంది.
చూద్దాం అన్న. నెక్స్ట్ జరిగే పరిణామాల గురించి కూడా మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much.
Thank you.